మన బాల్ గుర్తు, 4వ నెంబర్ బాల్ గుర్తు.
లాస్ట్.
బాల్ గుర్తుకే మన ఓటు. మన ఓటు. ఫుట్బాల్ గుర్తుపై ఓటు వేసి
గెలిపిద్దాం, గెలిపిద్దాం.
ఫుట్బాల్ గుర్తుపై ఓటు వేసి
గెలిపిద్దాం, గెలిపిద్దాం.
రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలంలో రెండో విడత సర్పంచ్ ఎన్నికలు పోటాపోటీగా జరుగుతున్నాయి. అయితే ఈరోజు ప్రచారానికి చివరి రోజు కావడంతో పోటీ చేసే అభ్యర్థుల ప్రచారంతో గ్రామాలన్నీ సందడి వాతావరణం సంతరించుకున్నాయి. ప్రస్తుతం అయితే ఇక్కడ బోయినపల్లి మండలం బూరుగుపల్లి గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నటువంటి పెంచాల సౌమ్య మహేష్ అయితే గ్రామంలో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. చదువుకున్నటువంటి యువతరానికి ఒక అవకాశం కల్పించాలంటూ ఓటర్లను అభ్యర్థిస్తున్న తీరు ప్రజలను అయితే ఆకట్టుకుంటుంది. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న. గ్రామంలో ఇప్పటి వరకు ప్రచారం చేసిర్రు, ఈరోజు చివరి రోజు, మరి గ్రామంలో ఏ విధంగా ఉంది?
చాలా బాగా స్పందన ఉంది. జనాలు కూడా చాలామంది మేము చేసే పనులు ఇప్పటి నుంచి కాదు, నేను ముందుగానే పోయినసారి 2019లో నేను నామినేషన్ చేయడం జరిగింది. అప్పుడు కూడా నేను తక్కువ ఓట్లతో ఓడిపోవడం జరిగింది. అప్పుడు సెకండ్ లీడ్లో ఉన్నాను, యువతగా అప్పుడు పోటీ చేశాను. అప్పుడు కూడా జనాలు నన్ను సెకండ్ ప్లేస్లో తీసుకొచ్చి నిలబెట్టారు. ఇప్పుడు అదే ధైర్యంతో నేను చేసిన ఈ 7 సంవత్సరాల కాలంలో ఏదైతే పనులు చేసి ఉన్నానో, ఎట్లయితే అభివృద్ధి పనుల్లో కానీ, ఇంటింటి దగ్గర ఏదైనా సమస్య వచ్చినా కానీ జనాల్లో ఉంటూ, జనంతో ఉంటూ, జనంలో కలిసి వెళ్ళినా కాబట్టి ఈరోజు జనమంతా ముందుకొచ్చి కూడా నన్ను అందరు ఆశీర్వదించాలని చూస్తున్నారు. నా గుర్తు బాల్ గుర్తు, ఫుట్బాల్ గుర్తు, నా గుర్తు ఫుట్బాల్ గుర్తు. మళ్ళీ మళ్ళీ మా ప్రజలకు చెప్పగలుగుతున్నా ఈ టీవీ ద్వారా ఏం చేయాలనుకుంటున్నా అంటే, ఏదైతే ఇప్పటివరకు జరిగిందో గ్రామంలో అభివృద్ధి లేదు, ఎలాంటి అభివృద్ధి కనబడట్లేదు. దాని విషయంలో మేము యువతగా ముందుకొచ్చాము. అన్ని సమస్యల మీద ఇప్పటి వరకు కూడా మేము 7 సంవత్సరాల నుంచి కూడా గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ ముందుకొచ్చాము. ఏ సమస్య ఎక్కడుందో మాకు క్లియర్ కట్గా తెలుసు. చేసే పనులు నిజాయితీగా నిశ్చతగా చేసే పనులు నా చిన్నప్పటి నుంచి నాకు నా పెరిగిన విధానం బట్టి, నేను ఉన్న ఫ్రెండ్స్ని బట్టి నేర్చుకున్నవి. ఇదే కాకుండా ఇప్పుడైతే ఏదైతే మేనిఫెస్టో రిలీజ్ చేశామో, ఆ రోజు ముందుగా ఏదైతే మేము నామినేషన్ వేసే రోజు చెప్పి ఉన్నాము జనాలందరికీ, నా మేనిఫెస్టో ఉంటుంది, ఆ మేనిఫెస్టో కోసం మీరు వెయిట్ చేయరు, నేను ఆ మేనిఫెస్టోలో నేను ఏం చేస్తానని చెప్తున్నానని అప్పుడు అనుకున్నాము. భారీగా జనంతో ఒక మీటింగ్ పెట్టాలనుకున్నాను, కానీ అప్పుడు ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో అది మాకు ఎలాంటి పర్మిషన్ దొరకక మేము ఫోన్ ద్వారా, స్టేటస్ ద్వారా దాన్ని అనౌన్స్ చేశాము. ఏదైతే 2 రూపాయలకే 20 లీటర్స్ వాటర్, ఇది మినరల్ వాటర్ కూడా 2 రూపీస్కి ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా గ్రామంలో ఏ ఇంట్లో అయినా ఆడబిడ్డ పుట్టినా 10,000 రూపాయలను మేము ఆర్థిక సాయంగా అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే మళ్ళా వాళ్ళ చనిపోయిన కుటుంబానికి మనవంతు సాయంగా 5,000 రూపాయలను ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మన గ్రామ పంచాయతీ వద్ద ఏది వైఫై నెట్వర్క్ కూడా ఫ్రీగా ఉంచడం జరుగుతుంది అందుబాటులో. అదేవిధంగా మా ఊరిలో ప్రధాన సమస్య ఏది మెయిన్ బస్ స్టాప్ లేకపోవడం, మినీ బస్ స్టాప్ కోసం దానికోసం కూడా మేము కృషి చేస్తానని ఆ మేనిఫెస్టోలో పొందుపరచడం జరిగింది. అదేవిధంగా చాలా సమస్యల గురించి ఇంకొన్నాయి. మేము స్టేటస్ ద్వారా దాన్ని ఈరోజు ఇంకో 4 విషయాలను తెలియపరచబోతున్నాం. రైతులకు ప్రధాన సమస్యగా మారిన కల్లాల విషయంలో కూడా నేను దాని గురించి కూడా ప్రత్యేక శ్రద్ధ వహిస్తానని, ఆ కల్లాల ఏర్పాటు కూడా స్వయంగా నేనే కృషి చేస్తానని మాట ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా యువతకు క్రీడకు సంబంధించిన ప్రతి దానిలో నేను తోడై ఉంటానని చెప్పడం జరుగుతుంది. అదే విషయంగా ఇక్కడ జరుగుతున్న ఎలక్షను చాలా చాలా ఇంపార్టెంట్. నేను చెప్పేది మరీ మరీ మీరు మళ్ళీ ఆలోచించండి. మీరు వేసే ఓటు 5 సంవత్సరాల అభివృద్ధికి ఓటు. ఆ ఓటును మీ అందరు దృష్టిలో పెట్టుకొని 5 సంవత్సరాల ఓటును మంచిగా ఆలోచించి ఎలాంటి ఎవరి మాటలకు లోబడకుండా, సెంటిమెంట్కు లోబడకుండా, ఎలాంటి భయభ్రాంతులకు లోబడకుండా మీరు నిశ్చతగా నిజాయితీకి ఓటేయాలని కోరుకుంటున్నా. ఏదైతే మీరు వేసే ఓటు 1830 రోజులు అభివృద్ధికి, ఊరు అభివృద్ధికి తోడ్పడాలి. రాబోయే యువతరానికి కూడా మీరు ఒక మంచి నాయకుడిని ఎన్నుకున్నారని మనందరం ఈ ఊరు తరపున మనం మళ్ళీ మీటింగ్ పెట్టుకొని అభివృద్ధి చేసుకొని మళ్ళీ ఇదే అభివృద్ధి చేసుకొని ఈ టీవీ ద్వారానే మనం అప్పటికి మళ్ళా మనం అందరికి ముందు గొప్పగా చెప్పుకుంటాం. చూడండి జనాల స్పందన ఎట్లుందంటే ఇంటికి వెళ్ళగానే ఆ బిడ్డ నువ్వు ఇది మాకు చేసినావు, బిడ్డ మా ఇంటికి ఇది వచ్చినావు, బిడ్డ మాకు ఏ కష్టాలు ఉంటే నువ్వు వచ్చినావు, బిడ్డ మాకు ఏ విధమైన సహాయం నువ్వు చేసినావు అని చెప్పి అందరూ ఆనందంతో ముందుకు వస్తారు. బిడ్డ నువ్వు ఎలాంటి రూపాయి ఖర్చు పెట్టకున్నా నిన్ను మేము గెలిపించుకుంటామని ధైర్యంగా చెప్పి ఇంటి నుంచి నన్ను అయ్యా ఇంటికి వెళ్తే ఆ తమ్మి కూర్చో, నువ్వు మాట్లాడాలి నీతోని, మేము మాట్లాడదాం, నువ్వు ఈ పని చేసినావు ఆ పని చేసినావు అని చెప్పి ఎంతో మంచిగా ప్రేమతో నన్ను పలకరిస్తారు. వాళ్ళ ప్రేమకైతే నేను చాలా చాలా మంత్రులైనాను.
అంటే బూరుగుపల్లి గ్రామ సర్పంచ్గా సౌమ్య మహేష్ గెలిస్తే ముందుగా చేయబోయే కార్యక్రమం ఏదంటారు?
ఏదైతే ఇప్పుడైతే నేను 2 రూపీస్ వాటర్ ఏదైతే పెట్టి ఉన్నానో అది నేను గెలిచిన 1 మంత్ లోపే దాన్ని ప్రజలకు అందుబాటులో తీసుకొస్తానని మాట ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఏదైతే ఆడపిల్లల కోసం అయితే ఏదైతే పుట్టిందో అది కూడా నేను గెలిచిన రోజు నుంచే స్టార్ట్ కాబోతుంది. నేను చేసిన ప్రతి మేనిఫెస్టోలో నేను నాతో అయిందే, నేను చేయగలిగిందే మేనిఫెస్టోలో పెట్టి ఉన్నాను. దాని మీద ఎలాంటి ప్రచారాలు వచ్చినా మీరు కొట్టిపడేయండి. మహేష్ అంటే నమ్మకం, మహేష్ అంటేనే నమ్మకమైన వ్యక్తి, మాట ఇస్తే మర్చిపోలేని వ్యక్తి, చెప్పేదే చేస్తాడు, చేసేదే చెప్తాడు. మహేష్ అంటేనే చెప్పిన పని చేసేవాడు. అది అందరూ జనాలు నమ్ముతున్నారు. నేను ఇప్పుడు ఆ మేనిఫెస్టో నైట్ కొంతమందికి సెండ్ చేయడం జరిగింది, గ్రూప్లో పెట్టడం జరిగింది. ఆ మెసేజ్ వెళ్ళినప్పటి నుంచి నాకు ఒక 200 కాల్స్ వచ్చినాయి. అసలు ఈ థాట్స్ ఎట్లా వస్తున్నాయి, మీరు ఇలాంటి ఆలోచనలు ఎవరికి రాలేదు, మీరు గొప్ప ఆలోచనతో ఉన్నారు, మీలాంటి యువత మీరు ప్రజల్లో ఉండాలి, సర్పంచ్గా పోటీ చేసి గెలిచి ఇంకా ఉన్నత స్థాయిలో ఉండాలని ప్రతి ఒక్కరూ ఆశీర్వదించడం జరుగుతుంది.
అంటే మీరు గతంలో సర్పంచ్గా పోటీ చేసి కొద్దిపాటి ఓట్లతో ఓడిపోయినట్లు తెలిసింది. అంటే ఈసారి సానుభూతి కానీ గ్రామం నుంచి ఫలించి మీరు సర్పంచ్గా గెలుస్తారన్న నమ్మకం ఉందా?
చాలా చాలా నేను అప్పుడు చేసిన కార్యక్రమాలు కానీ, అప్పుడు మేము ఎలక్షన్ టైంలో చేసిన కొన్ని కొన్ని వాళ్ళ మదిలో ఉన్నాయి. మేము ఏదైతే అప్పుడు చేసి ఉన్నామో వాళ్ళు ఇప్పటి వరకు కూడా మర్చిపోలేదు. నేను వాళ్ళకి తెలుసు, కష్టపడి వచ్చిన వాడిని, నా వెనుక ఏదో బ్యాక్గ్రౌండ్ నుండి వచ్చిన వాడిని కాదు, జనంలో నుంచి వచ్చిన వాడిని, జనం కోసం వచ్చిన వాడిని అని చెప్పి వాళ్ళందరూ అన్ని కుల మత భేదాలు లేకుండా వారందరూ నాకు సపోర్ట్గా ఉండడం జరుగుతుంది. 100% 90% విన్నే ఆల్రెడీ గెలిచి ఉన్నాము. అదే ఆనందంతో ఇప్పుడు కూడా మీకు ఇంటర్వ్యూ ఇవ్వడం జరుగుతుంది. ఇదే ఇంటర్వ్యూను మనం గెలిచిన తర్వాత సండే రోజు 3:30 మన విజయం కన్ఫర్మ్ డిసైడ్ అవుతుంది. మీరందరూ వచ్చి మళ్ళీ ఇదే మీటింగ్లో మీ ఇదే ఛానల్ ద్వారా మనం గొప్పగా ప్రచారం చేసుకొని మా ఊరేగింపులో కూడా మీరు కూడా పాలు పంచుకోవాలని ఇప్పుడు నేను ముందుగానే మీకు చెప్పి ఉన్నాను.
అంటే సర్పంచ్ ఎన్నికలంటేనే ఓటర్లను ప్రలోభపెట్టి డబ్బు మద్యానికి వారు ప్రలోభపెట్టి ఓటర్లను ఓటు కొనుక్కునే అవకాశం ఉంటుంది. మరి వాటిని తట్టుకునే శక్తి సౌమ్య మహేష్కు ఉందంటే ఏం చెప్తారు?
దాని గురించి జనాలు కూడా ఆల్రెడీ డిసైడ్ అయి ఉన్నారు. జనం కోసం కష్టపడే నాయకుడు కావాలని. ఎక్కడో ఈరోజు నేను ఒక వార్తలో విన్నాను, ఒక ఆయన ఒక 50 లక్షలు ఖర్చు పెట్టుకున్నాడంట. దాని విధ 50 లక్షలు ఖర్చు పెట్టుకున్నాడు. 5 లక్షలు ఖర్చు పెట్టుకున్న వ్యక్తి 612 ఓట్ల మెజార్టీతో విన్ అయిండు. అసలు ఆశ్చర్యకరమైన ఏంటంటే కోట్లాధిపతి అయినా కోట్లకున్న ఆయన్నే ఓడిపోయిండు. చిన్న వ్యక్తి, సామాన్య వ్యక్తి గెలిచి ఉన్నాడు. జనాలు ఆలోచిస్తుర్రు, పైసల కోసం లోబడే జనాలు కాదు. మెయిన్గా ఇక్కడ ఉన్నది యువత. యువత అన్ని రంగాలలో ముందుండాలని, యువతకు ఛాన్స్ ఇవ్వాలని యువత కోరుకుంటుంది. ఇక్కడ ఉన్న వారందరూ కూడా యువత రాజకీయం రావాలని చూస్తున్నారు. ఇక్కడ నన్ను ఆశీర్వదించడానికి వాళ్ళు ఏ డబ్బులు ఇచ్చినా, వాళ్ళు ఎంత డబ్బులు ఇచ్చినా అన్న మేము తీసుకుంటాం, నీకే ఓటేస్తామని నాకు ప్రామిస్ చేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఎందుకంటే నేను పడ్డ కష్టం అట్లాంటిది, జనాల్లో అట్లా ఉన్నా కాబట్టి వాళ్ళు ఆశీర్వదిస్తున్నారు. ఎవరున్నా ఎవరు వచ్చినా అన్న మేము ఎవరికి ఏది భయపడం, నీకు సపోర్ట్గా ఉంటామని చాలామంది సపోర్ట్ చేయడం జరుగుతుంది. నా విజయంతోనే అది మీరు చూడగలుగుతారు. భారీ మెజార్టీతో మనం గెలవబోతున్నాం. ఆ విజయం దాన్ని బట్టే డబ్బులు పనిచేస్తున్నాయా, పని చేసేవారు కావాలని జనాలు కోరుకుంటారు. జనానికే వదిలేస్తున్నా, పనిచేసే నాయకుడు కావాలని వాళ్ళు ఒప్పుకుంటారు, వాళ్ళు నన్ను ఆశీర్వదిస్తారు. నేను విజయోత్సవ ర్యాలీగానే నేను నామినేషన్ ర్యాలీ చేసుకున్నాను. అప్పుడే నీ విజయం కన్ఫర్మ్ అయిపోయిందని చెప్పి నా ప్రజలందరూ కోరుకున్నారు. ఇప్పటికి కూడా అదే భావంతో, అదే స్ఫూర్తితో, అదే ఆలోచనతో వారందరి నమ్మకాన్ని, నా మీద నమ్మకం పెట్టుకున్న ప్రజల కోసం ఇప్పటి వరకు కూడా పోరాడుతున్నా. ఇక 2 రోజులే మిగిలి ఉంది. యువత అంతా గుర్తుపెట్టుకోండి, ఈ ఊరిలో ఉన్న ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, ఎక్కడో ఉన్నవారు కూడా రండి, మన ఊరి కోసం, మన అభివృద్ధి కోసం నాకు ఓటు వేసి భారీ మెజార్టీతో మీరు గెలిపించాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. మరి ఒకసారి మీరు అందరు ఎక్కడ ఉన్నా, మన ఊరి గ్రామంలో మీరు ఎక్కడెక్కడ ఉన్నా, ఎలాంటి జాబ్లో ఉన్నా నా కోసం వచ్చి ఈ బాల్ ఫుట్బాల్ గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని వేడుకుంటున్నాను, కోరుకుంటున్నాను.
అంటే మీ గ్రామంలో ఎంతమంది సర్పంచ్ అభ్యర్థులు పోటీ చేస్తారు? మీ ఫుట్బాల్ గుర్తుకు మరి స్పందన ఏ విధంగా ఉంది? మరి ఇప్పుడు చదువుకున్నటువంటి కొత్త తరం ఓటరుగా ఉన్నటువంటి యువతకు మీరు ఏం చెప్తారు మీ నుంచి?
ఈ విషయం గురించి నేను చాలా డిస్కషన్ చేయాల్సిందే. ఇక్కడ ఉన్న వాళ్ళ ఇప్పుడు మేము ఇద్దరం క్యాండిడేట్లో ఉన్నాం. ఇప్పుడు మేము ఉన్న దానిలో ఒకటి బ్యాటు, ఒకటి బాలు, ఆ రెండు గుర్తులే ముందుగా పోటీలో ఉన్నాయి. ఇంకా వేరే వాళ్ళు కూడా ఉన్నారు, కానీ వాళ్ళు ఇప్పుడు కొంచెం ముందుకు రాలేరు. మేమైతే ఇప్పుడు ఇద్దరం పోటీలో ఉన్నాము. యువతకు మెయిన్గానే ఆలోచించి చెప్పేది ఏంటంటే, ఇప్పటి వరకు చాలా వరకు వాళ్ళకి ఏ విధమైన మా సాయం కూడా చేసి ఉన్నాము. ఏ రాత్రి వచ్చినా తలుపు తట్టినా యువతకు నేను అందుబాటులో ఉన్నాను. ఏ సమస్య వచ్చినా ఇప్పటి నుంచి కూడా యువతకు కానీ ఎవరికి కానీ ఏ సమస్య వచ్చినా నేను లోకల్, నేను మీ ఇంట్లో మనిషిలాగా మీకు సమస్యలన్నీ నేను తీరుస్తాను. మీకు ఆ నమ్మకం కూడా ఉంది, మీ సపోర్ట్ కూడా నాకు ఉంది. ఒంటరిగా పోరాడుతున్నాను, మీరందరూ నా వెంట ఉన్నారని ఒంటరిగా ముందుకు వస్తున్నాను. మీరే నా బలం, మీరే నాకు జనం, నా విజయానికి కూడా కారణం మీరే.
అంటే మీరు అద్భుతమైనటువంటి మేనిఫెస్టోతో వెళ్తున్నారు. అంటే బూరుగుపల్లి సర్పంచ్గా గెలిచిన తర్వాత అవి చేయాలంటే దాదాపు పెద్ద మొత్తంలో డబ్బులు ఖర్చు అవుతాయి. ఒకవేళ వాటిని సౌమ్య మహేష్ మర్చిపోడంటారా సర్పంచ్గా గెలిచిన తర్వాత?
అస్సలు మర్చిపోవడం ఆ విషయాన్ని మీరు అస్సలు ఆలోచించకండి. మహేష్ అంటేనే నమ్మకం అని ఫస్టే చెప్పి ఉన్నాను. నేను చెప్పిందే చేస్తా. 100% మనం 1 మంత్ లోపు దాన్ని ముందుకు తీసుకుపోతాం. ఇదే కాకుండా మీరు మేనిఫెస్టోలో ఉన్నాయనే కాకుండా ఇంకా చాలా ఉన్నాయి మనం చేసుకునేటి. మీరు డబ్బుల గురించి దాని గురించి ఇత్తడ ఈవడ అనే ఆలోచనలు మీకు వద్దు. చేసి చూపెడితేనే మీ ఇంటికి వస్తా. మీ గెలిచిన నెల రోజుల్లోనే దాన్ని ముందుకు తీసుకెళ్ళి మనమందరం మళ్ళీ మీటింగ్ పెట్టుకుందాం. దాని గురించి కూడా ఏదైతే ఎవరికి ఇచ్చి ఉన్నామో అక్కడ మళ్ళీ మీటింగ్ పెట్టుకుందాం, దాని గురించి కూడా మాట్లాడదాం. మీరు కూడా చూస్తారు, జనాలు నమ్మకంతో ఉన్నారు, నమ్మి ఓటేయడానికి రెడీ ఉన్నారు. ఇప్పుడు మీరు అందరూ ఆలోచించుకొని ఓటేస్తారని నమ్మకంతోనే ఉన్నా, జనాలు ఆశీర్వదిస్తారని నమ్మకంతోనే ఉన్నా. నా మేనిఫెస్టో వాళ్ళకి నమ్మకంగా ఉంది, అది అందరికీ వాళ్ళకి తెలిసిందే.
మరి ఇప్పుడు ప్రస్తుతం బూరుగుపల్లికి కాబోయే సర్పంచ్ సౌమ్య అయితే ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ, గత వారం రోజులుగా ప్రచారం చేస్తున్నారు, గ్రామంలో ఎలాంటి స్పందన ఉంది మరి?
ఇంటింటికి వెళ్ళినప్పుడు అందరూ అక్కలు పిన్నిలు అందరైనా మరి నన్ను మర్యాదగా పిలిచి, అయ్యో చెల్లె కూర్చో, నేను మిమ్మల్ని నేను గెలిపిస్తాను, నాకు మర్యాద ఇచ్చి చాయ్ పోసి మా ఆయన చేసిన పనులు నేను చేసే పనులు అన్నీ నాకు గుర్తు చేసి మిమ్మల్ని నేను ఈసారి గెలిపిస్తాం, మీ ఊరిని బాగు చేసుకుంటాం, మా అయ్య మాకు ఆపత్కి సంపత్కి అన్నిటికీ ముందుంటాడు అని ప్రతి ఒక్క విషయం నాకు చెప్తుర్రు మా ఆయన గురించి.
అంటే మీ గ్రామస్తులకు మీరు ఏం చెప్తారు ఫుట్బాల్ గుర్తు గురించి? ఇక ఇంకో 2 రోజుల్లో ఎన్నికలు రాబోతున్నాయి కదా.
అక్క బాల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించారు అనుకుంటున్నా. ఎందుకంటే అన్ని మహేష్ గురించి మీకు ముందు తెలుసు, మా గురించి తెలుసు. మేము పడే కష్టాలు మీరు చూస్తుర్రు. మా ఆయన కూడా ఆపత్కి సంపదకి అన్నిటికీ ఉంటాడు. నాకంటే ఎక్కువ మహేష్ గురించి మీకే బాగా తెలుసు.
అంటే మహేష్ అన్న సర్పంచ్ కాకముందు అనేక సేవా కార్యక్రమాలు చేసిండు. మరి తర్వాత సర్పంచ్ అయిన తర్వాత ఈ సేవా కార్యక్రమాలు మర్చిపోతారంటారా?
అస్సలు లేదు, మర్చిపోడు. ఎందుకంటే ఆయన నమ్మకం గల వ్యక్తి, నాకు కూడా తెలుసు.
ఓకే.
మర్చిపోడని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే జనాల మధ్యలో అది ఉన్నది మనసులో, మహేష్ అంటే నమ్మకం. నా మీద కూడా వాళ్ళకు నమ్మకం ఉన్నది. బూరుగుపల్లి గ్రామ ప్రజలందరికీ నమస్కారం. ఆదివారం జరగబోయే ఎలక్షన్లలో ఫుట్బాల్ గుర్తుకు ఓటు వేసి అతి భారీ మెజార్టీతో గెలిపించగలరని ప్రజలందరినీ కోరుకుంటున్నాను.
మరి ఇదే అయితే బూరుగుపల్లి గ్రామంలో మంచికి మారుపేరుగా ఉన్నటువంటి సౌమ్య మహేష్ గతంలోనే అనేక సేవా కార్యక్రమాలు చేసినట్లు తెలుస్తుంది. ప్రస్తుతం అయితే జరగబోయే సర్పంచ్ ఎన్నికల్లో ఆదివారం ఫుట్బాల్ గుర్తుకు ఓటు వేసి గ్రామ సర్పంచ్గా గెలిపించాలని వారు అభ్యర్థిస్తున్నారు. అంతేకాకుండా గ్రామంలో ఒక అద్భుతమైనటువంటి మేనిఫెస్టోతో వారు ముందుకు వెళ్తున్నట్లు తెలుస్తుంది. ఖచ్చితంగా ఆ మేనిఫెస్టో ఒకవేళ అమలైతే ఖచ్చితంగా గ్రామం అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుంది. ఆ గ్రామ జిల్లాలోనే ఒక అద్భుతమైనటువంటి ఒక ఆదర్శవంతమైనటువంటి బూరుగుపల్లిగా నిలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ హరీష్తో ప్రశాంత్, TV8, Burugupalli నుంచి.